Hi friends, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే మనం అశ్వరావుపేటకి అయితే వెళ్తున్నాం అనమాట. మన లోడ్ అయితే తీసుకుని. సో మన బండికి వచ్చేసి ఇవాళ వెయిట్ వచ్చేసి 17 టన్నులు అయితే వేసాం మనం. మనం ఒక 10 మినిట్స్లో మనం అయితే పెట్రోల్ బంక్ అయితే వెళ్తున్నాము. మన బండికి అయితే డీజిల్ అయితే ఫిల్ చేయించాలి. సో అక్కడైతే మీకు మన బండి సిచ్యువేషన్ అయితే చూపిస్తాను, వెనకాల ఎట్లా ఉందనేది. సో ఎస్, మనం అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇందాక చెప్పాను కదా మన బండి యాంగిల్ చూడండి. ఇప్పుడు ఈ సెంటర్ పార్ట్లో అయితే బాగానే ఉంది చూడండి. సెంటర్ పార్ట్ దగ్గర నుంచి క్యాబిన్ ఏమైనా ఎదుర్కొన్నట్టు ఉంటుంది, బాడీ ఏమైనా వెనక్కి అయితే ఉన్నట్టు ఉంటుంది. క్యాబిన్ అయితే పైకి ఉంది, బాడీ అయితే వెనకాల చూడండి ఎంత కిందకు ఉందో. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి లోడ్ ఎలా వేసారు అనేది. గ్యాప్ అయితే చూస్తున్నారు కదా, రోడ్డుకి దానికి పెద్దగా అయితే గ్యాప్ అయితే ఏం లేదు. 5 టన్స్ లోడ్ అయితే ఇక్కడే ఉందన్నమాట వెనకాల. సో అందువల్ల అయితే బండి అయితే బాగా కిందకైతే డౌన్ అయిపోయింది. టైర్లు చూడండి, టైర్లు అయితే సింపుల్గా హీట్ అయిపోతాయి. మనమైతే కొద్దిగా స్లోగా అయితే వెళ్ళాలి జర్నీ. అది గైస్ మన పరిస్థితి. ప్రస్తుతానికైతే డీజిల్ అయితే ఫిల్లింగ్ అయితే మనం వచ్చాము. వాళ్ళైతే పడుకున్నారు. సరే నేనైతే వెళ్ళాను లేపా, సరే వస్తున్నా అని చెప్పేసి అన్నాడు. వస్తున్నాడు ఆల్రెడీ మనోడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మన బండి డీజిల్ అయితే కొట్టించాను. అక్కడ మీరు చూడొచ్చు 4041.30 సరిపోతుంది కదా అని చెప్పేసి అంతే కొట్టించాను నేను. సో ఆల్మోస్ట్ హాఫ్ ట్యాంక్ అయితే వచ్చింది, చాలా సరిపోతుంది మనకి. సో మనం అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం ఇంకా. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట వెళ్ళే రోడ్లో అయితే ఉన్నాం అనమాట. నాకైతే మాత్రం ఫుల్గా నిద్ర వస్తుంది. సో మనం అయితే పెనుబల్లి నుంచి మనం సత్తుపల్లి ఎంటర్ అవుతున్నాం, ఎందుకంటే మన బండి ఓవర్లోడ్ ఉండటం వల్ల అటు నుంచి అయితే కష్టమైంది.
సో మనం సత్తుపల్లి దాకా అయితే వెళ్ళి ఒక 13 కిలోమీటర్స్ అయితే ఉంటుంది సత్తుపల్లి ఇక్కడ నుంచి. సో సత్తుపల్లి దాకా అయితే వెళ్ళి మనం అయితే కాసేపు రెస్ట్ అయితే తీసుకుందాం ఒక 1 అవర్. తర్వాత అశ్వరావుపేట అక్కడ నుంచి ఎలాగో 40 కిలోమీటర్స్ ఉంటుంది. సో నిదానంగా ఒక 1 అవర్లో అయితే జర్నీ అక్కడ నుంచి స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే మనం సత్తుపల్లి దాకా అయితే రీచ్ వెళ్ళిపోయి సత్తుపల్లి దగ్గర అయితే రెస్ట్ అయితే తీసుకుందాం. సో ఇదైతే మోస్ట్ డేంజరస్ హైవే అనమాట. ఇది మంత్లీ మినిమం ఒక 5 to 6 accidents అయితే ఖచ్చితంగా అవుతున్నాయి. సో కొద్దిగా అయితే ఇక్కడ కొద్దిగా ఈ రోడ్లో అయితే మనం సేఫ్గా ఉండాలి, ఎందుకంటే బొగ్గు బళ్ళు అయితే వస్తూ ఉంటారు. సో మనం అయితే కొద్దిగా అయితే బండి జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఈ రోడ్లో. Hi, welcome back friends. So మనం అయితే సత్తుపల్లి దగ్గర అయితే అయి పడుకున్నాం అనమాట. సో ఇప్పుడు మనం రెస్ట్ అయితే తీసుకుంటాం అయిపోయింది. సో ఇప్పుడు మనం అయితే మళ్ళీ అయితే అశ్వరావుపేట అయితే బయలుదేరి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది, ఒక 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. సో కొద్దిగా స్లోపీ రోడ్డు కదా, హిల్లీ ఏరియా కదా, కొద్దిగా అయితే మనం కొద్దిగా ఫాస్ట్గా అయితే వెళ్దాం. అది గైస్, మనం అయితే వీడియో స్టార్ట్ చేసుకుందాం మళ్ళీ. మన వెహికల్కి జాకీ లేపడానికి అయితే మనకి సినిమా కనబడింది అనమాట. దేనికంటే చెప్పాను కదా రాత్రి 5 టన్నుల లోడ్ వెనకాలే ఉందని. సో ఎంత కొట్టినా జాకీ ఎంతవరకు మాత్రం లేచింది మన బండికి. సో అట్లా నిదానంగా అయితే పంచర్ అయితే వేపిస్తున్నాను. హై ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే మన బండికి టైర్ పంచర్ అయితే అయిపోయింది. సో మనం అయితే అశ్వరావుపేట అయితే వెళ్తున్నాం అనమాట. సో వరస్ట్ డే అనమాట ఇవాళ. ఇది పొద్దు పొద్దునే టైర్ పగిలిపోవటం. ఇవాళ డే అంతా ఇంకెలాగే ఉంటుంది. కొంచెం ఒకసారి పొద్దు పొద్దున్నే డే ఏదైనా అయిందంటే కనుక బ్యాడ్ వరస్ట్ అయిందంటే కనుక ఇంకా డే అంతా అలాగే ఉంటుంది. సో అలా అయితే జాగ్రత్తగా చూసి నడుపుకోవాలి కొద్దిగా బండి. సో నేను కూడా ఎక్కువ స్పీడ్ అయితే వెళ్తా, 40 అయితే మెయింటైన్ చేస్తాను.
చదవండి ఫ్రెండ్స్, మన బండి ప్రస్తుతానికి అయితే ఇంకా అన్లోడ్ అవుతుంది. పొద్దు నుంచి వర్షం పడటం వల్ల బండి అయితే ఎవరు అన్లోడ్ అవ్వలేదు. సో ఈ రోజు అయితే మనం సత్తుపల్లిలోనే ఉండాలన్నమాట. అది మ్యాటరు. రిమైనింగ్ వాగ్ అయితే తర్వాత అయితే షూట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మన బండి అయితే అన్లోడ్ అవ్వాలా. ఇవాళ అయితే మనం ప్రస్తుతానికి అయితే బీకంగారం దగ్గర అయితే అయిపోతున్నాం అనమాట.
మార్నింగ్ బి గంగారంలో ఒక 50 బ్యాగ్స్ అయితే ఉన్నాయి. 50 బ్యాగ్స్ అయితే దింపేసి మనం మర్లపాడు అయితే వెళ్ళిపోవాలి. మర్లపాడు అంటే ఆల్మోస్ట్ అది ఇంకా తిరువూరు వెళ్ళిపోయే రోడ్డు అనమాట. ఇంకా మర్లపాడు దింపామంటే కనుక ఇంకా డైరెక్ట్గా మనం విజయవాడ అయితే వెళ్ళిపోవడం అనమాట. ఫస్ట్ టైం అప్పుడప్పుడు ఒక్కోసారి అయితే ఆగాల్సి వస్తుంది అనమాట అన్లోడ్ అవ్వక. బట్ కానీ సిచ్యువేషన్ కదా టఫ్గా ఉంటాయి అనమాట. డైలీ రెగ్యులర్గా ఇంటికి వెళ్ళిపోవడం అలవాటు అయిపోయి కానీ సడన్గా ఎట్లా ఒక్కోసారి ఆగాలంటే కనుక సరే తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఈ ఫీల్డ్ అన్నాక ఇవన్నీ కామన్గా.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనదైతే గంగారం అన్లోడ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ మనం మర్లపాడు దగ్గరికి అయితే వచ్చేసాం. మర్లపాడు కాదు, మర్లపాడు ఎంటర్ అయితే అయిపోయాం మనం. ఇంకా మర్లపాడులో ఒక 5 డ్రమ్ములను ఒక అట్టపెట్టి అయితే ఉంది. ఇదైతే దింపేస్తే మనం విజయవాడ అయితే వెళ్ళిపోతాం. మొత్తానికి 2 రోజులు పట్టింది అన్నమాట ట్రిప్ అయితే కంప్లీట్ అవడానికి. ఫ్రెండ్స్ మనం అయితే విజయవాడ అయితే రీచ్ అయిపోతున్నాం అనమాట. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి విజయవాడ దగ్గర కొండపల్లి దగ్గర అయితే ఉన్నాం మనం. సో ఆల్మోస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో అయితే మనం అయితే మన గోడౌన్కి అయితే రీచ్ అయిపోతాం. సో ఎట్లయితేనే 2 రోజులకి అయితే మనం బండి అయితే అన్లోడ్ చేసి మొత్తానికి అయితే రీచ్ అవుతున్నాం అనమాట. సో బండి అయితే గోడౌన్ దగ్గర పెట్టేసి మనం అయితే ఇంటికి వెళ్ళిపోతాం. సో 2 డేస్ అయింది కదా, స్నానం కూడా చేయలేదు. సో ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ అయితే తీసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే గొల్లపూడి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇది మన గోడౌన్ రోడ్డు అనమాట. ఇది సూరాయపాలెం అంటారు ఇది ఆర్చ్. సో వెహికల్ అయితే పక్కన ఆపుకున్నాం మనం. ఒక డ్రింక్ అయితే తీసుకున్నా, డ్రింక్ వేస్తున్నాను అనమాట స్ప్రైట్ ఒకటి తీసుకుని. సో తాగేసి అయితే మనం గోడౌన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. బండి అక్కడ పార్క్ చేసేసి మనం నిదానంగా అయితే ఇంటికి వెళ్ళిపోతాం.
హాయ్ గైస్, మనమైతే గోడౌన్కి అయితే రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా మన బండి ఇది. ఇదంతా మన గోడౌన్ అనమాట. మొత్తం 8 ఎకర్స్ ల్యాండ్ ఇది. సో ఇదైతే మన బండి కదా, ఎక్కడైతే మనం బండి అయితే పార్కింగ్ చేస్తాం మనం అయితే ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు. సో ఇదైతే మన బండి తెలుసు కదా, 7629 మనం అమ్మేసిన వెహికల్. సో అది వచ్చేసి మా మామయ్య గారి బండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఎంతవరకే, వచ్చే వీడియోలో మళ్ళీ. సో వీడియో అయితే ఎంతవరకే గైస్, వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Good bye.